Welcome to my channel. అందరికీ నమస్కారం. మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం సొంత ఇల్లు లేని అందరికీ సొంత ఇల్లు కట్టించాలని నిర్ణయం అయితే తీసుకుందండి. దానికి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చింది. మన కేంద్ర ప్రభుత్వం కూడా బడ్జెట్లో 5 కోట్ల ఇల్లు ఈ సంవత్సరం, ఈ ఆర్థిక సంవత్సరం నిర్మించాలి అని అయితే డెసిషన్ తీసుకుందండి. దానికి సంబంధించిన అప్డేట్ కూడా వచ్చింది. ఈ విషయాలన్నీ మనము ఈ వీడియోలో చూద్దాము. మీరు నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, వీడియోను పూర్తిగా చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సొంత ఇల్లు అనేది ప్రతి పేదవాడి యొక్క కల. అలాంటి కలను నెరవేర్చాలని మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, ఎన్డీఏ kutami ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. దీనికి కావాల్సిన కార్యాచరణను కూడా సిద్ధం చేసింది. ప్రతి వాడికి సొంత ఇల్లు ఉండాలనేది ప్రభుత్వం యొక్క కల. అందుకే మన రాష్ట్ర ప్రభుత్వం ఒక అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొని వచ్చిందండి. ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు కట్టించి ఇవ్వాలని, స్థలాన్ని కూడా ఫ్రీగా ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ముందుగా కొంతవరకు పూర్తయి సగం వరకు నిర్మాణాలు పూర్తి అయ్యి పెండింగ్లో ఉన్న ఇళ్లను గురించి అయితే చూద్దామండి. 2019కి ముందు chandrababu నాయుడు గారు tidco ఇళ్లనైతే నిర్మించడం జరిగింది. వాటి కోసం డబ్బుల్ని కలెక్ట్ చేయడం జరిగింది. అవన్నీ అధికారం మారడంతో, జగన్ గారు అధికారంలోకి రావడంతో ఆగిపోయాయి. కొంతవరకు tidco ఇళ్లనైతే పూర్తి చేయడం జరిగింది, కానీ చాలా వరకు పెండింగ్లో ఉండిపోయాయి. అలాంటి tidco ఇళ్లనన్నింటినీ కంప్లీట్ చేయాలని chandrababu నాయుడు గారు నిర్ణయం అయితే తీసుకున్నారు. వాటిని పూర్తి చేయడానికి ఆదేశాలు కూడా జారీ చేశారు. వరకు కంప్లీట్ చేశారు. కొంతమంది రూఫ్ కూడా కట్టలేకపోయారు ఈ tidco ఇళ్లకు సంబంధించి. అలాంటి వాళ్ళందరికీ వెంటనే పూర్తి చేయాలని chandrababu నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. అంతేకాకుండా ఇల్లు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో వాటి డేటా మొత్తం సమర్పించాలని మంత్రి కొల్లు పార్థసారథి గారు అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ డేటా మొత్తం అధికారులు జూలై 31లోగా సమర్పించాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఏ ఏ ఇల్లు ప్రారంభానికి కూడా నోచుకోలేదు, ఏ ఏ ఇల్లు సగం పూర్తయ్యాయి, ఏ ఏ ఇల్లు రూఫ్ వరకు వచ్చి ఆగిపోయాయి అని డేటా మొత్తం కలెక్ట్ చేయడం జరుగుతోంది. రాబోయే 100 రోజుల్లో 1,28,000 గృహాలను నిర్మించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అంతేకాకుండా వచ్చే సంవత్సరం మార్చి నాటికి 76,000 గృహాలను నిర్మించబోతున్నట్టు. ముందుగా రూఫింగ్ వరకు వచ్చిన tidco ఇళ్లను, జగన్ గారు నియమించిన ఇళ్లను ఏవైతే రూఫింగ్ వర్క్ వరకు వచ్చుంటాయో అలాంటి ఇళ్లనన్నింటినీ కంప్లీట్ చేసి వాటి పనులను శరవేగంగా పూర్తి చేసి ఇళ్లను కూడా నిర్మించాలి అనేసి తొందరగా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కేవలం 100 రోజుల్లో ఈ మొత్తం గృహాలన్నింటినీ నిర్మించడానికి ప్రభుత్వం కార్యప్రణాళికనైతే సిద్ధం చేసింది.
ఇక జగన్ గారి ప్రభుత్వంలో ఇళ్ల పట్టాలను పొంది ఇంతవరకు ఇళ్లను ప్రారంభించకుండా అలాగే ఉన్న వాళ్ళ గురించి ప్రభుత్వం పరిశీలిస్తోందండి. వీళ్ళకి ఏవైతే పట్టాలు ఇచ్చారో వాటిపైన రాజముద్ర లేకుండా జగన్ గారి ఫోటోలు ఉండడంతో వాటన్నింటినీ క్యాన్సిల్ చేసి ఆ పట్టాలను వెనక్కి తీసుకొని వాటి స్థానంలోనే ఎవరైతే తీసుకొని ఉంటారో వాళ్ళకే మళ్ళీ ప్రభుత్వ రాజముద్రతో పట్టాలు ఇవ్వాలి అనేసి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. ఇలా స్థలాలు మాత్రమే కలిగి ఇళ్ల నిర్మాణం చేపట్టిన వాళ్ళకి తొందరలోనే ఇళ్ల నిర్మాణం చేపడతామని గవర్నమెంట్ చెబుతోంది. ఎవరైతే ఇళ్ల స్థలాలకు ఇంతవరకు అప్లై చేసుకోకుండా ఎవరైతే పొందకుండా ఉంటారో, ఎవరైతే అర్హులుగా ఉండి పొందకుండా ఉంటారో వాళ్ళందరికీ త్వరలోనే ఇళ్ల పట్టాలు ఇస్తాము అనేసి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. ఇది పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లుగా ఇవ్వబోతున్నారు. దీన్ని ఇంతకు ముందే ఎన్నికల మేనిఫెస్టోలో kutami ప్రభుత్వం చెప్పడం జరిగింది. రాబోయే 100 రోజుల్లో 1,28,000 గృహాలను పూర్తి చేయబోతున్నట్టు చెప్పారండి. ఇంకా ఎవరైతే పట్టాలు తీసుకొని వాళ్ళు ఇంకా ఇండ్లను ప్రారంభించలేదో వాళ్ళ సంఖ్య దాదాపు 5 లక్షల వరకు ఉందని, వాళ్ళందరికీ కూడా త్వరలోనే నిర్మాణాలు చేపడతామని చెప్పడం జరిగిందండి. 1,28,000 ఇళ్లను పూర్తి చేయడానికి 2,000 కోట్లు డబ్బులైతే అవసరమవుతాయని, కేంద్రం వాటా ఉండడం వల్ల ఈ లక్ష్యాల్ని ఈజీగా అధిగమిస్తామని ఈ 100 రోజుల్లో 1,28,000 గృహాలను అయితే నిర్మించడం జరుగుతుందన్నమాట. అంతేకాకుండా 6,08,557 ఇల్లు ఇంకా పెండింగ్లో ఉన్నట్టు, వివిధ దశల్లో అవి ఉన్నట్టు, అంటే ఇప్పుడు కొన్ని రూఫ్ వర్క్ కంప్లీట్ చేసుకుని ఉంటాయి, కొన్ని గోడలు వేసి ఉంటారు, కొన్ని రూఫ్ వరకు వచ్చి ఆగిపోయి ఉంటాయి. ఇలా వివిధ దశల్లో ఉన్నట్టు ఆ వివిధ దశలను ఒక దశ నుంచి ఇంకొక దశకు తీసుకెళ్లాలని గవర్నమెంట్ అయితే నిర్ణయించుకుంది. దీనికోసం 100 రోజుల ప్రణాళికలను అయితే సిద్ధం చేసింది. ఏవైతే ఇల్లు బేస్మెంట్ లెవెల్లో ఉన్నాయో వాటిని లెంట్ లెవెల్కి, రూఫ్ లెవెల్కి తీసుకువెళ్ళాలని, 100 రోజుల్లో ఈ పని పూర్తి చేయాలని ప్రభుత్వం అయితే అనుకుంటోంది. ఇక ఆప్షన్ 3 ఇల్లు అంటే ఆప్షన్ 3 ఇల్లు జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు ఆప్షన్ 3 ఇల్లు ఉన్నాయండి. మొత్తం ఇంటి నిర్మాణాన్ని వివిధ సంస్థలకు అప్పగించడం జరిగింది. ఆ సంస్థలే పూర్తి వ్యయంతో ఇళ్లను నిర్మాణించి ప్రజలకైతే ఇచ్చేది. అలాంటి ఆప్షన్ 3లో ఆప్షన్ 3ని సంబంధించిన విషయాల గురించి నివేదిక ఇవ్వాలని, జూలై 31లోగా ఈ నివేదికను ప్రభుత్వానికి అందించాలని అధికారులకు మంత్రి గారు ఆదేశాలైతే జారీ చేశారు. ఈ ఇళ్లనన్నింటినీ వాళ్ళతోనే పూర్తి చేయించాలా లేక తిరిగి ప్రజలకిచ్చి వాళ్ళతో నిర్మింపజేయడం చేయాలా అనేసి గవర్నమెంట్ ఇంకా డెసిషన్ తీసుకోవాల్సి ఉందండి. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు గారికి ఈ నివేదిక అయితే వెళ్తుంది. నివేదిక వెళ్ళిన తర్వాత ఇంతకు ముందే ఉన్న ఈ సంస్థలతో ఈ ఇళ్లను పూర్తి చేయాలా లేక ప్రజలకు మళ్ళీ తిరిగి ఇచ్చేసి వాళ్ళ ద్వారా ఈ ఇళ్లను పూర్తి చేయాలా అని ఆయన డెసిషన్ తీసుకోబోతున్నారండి.
ఇప్పుడు మన రాష్ట్రంలో ఇసుకను కూడా ఉచితంగా అందించడం జరుగుతోంది. కాబట్టి ఇళ్ల నిర్మాణాలకి ఇంకా ఈజీగా పనులు అయితే జరుగుతాయి. ఖర్చు కూడా భారీగా తగ్గబోతోంది. ఈ ఇండ్లన్నింటినీ నిర్మించాలనే లక్ష్యాలను పూర్తి చేయడానికి 3 నెలలకు ఒకసారి మీటింగ్ ఏర్పాటు చేసుకుంటామని మంత్రి కొల్లు రవీంద్ర గారు చెప్పడం అయితే జరిగింది. tidco ఇల్లండి. tidco ఇళ్ల కోసం ఎవరైతే 25,000, 50,000, 1,00,000 రూపాయలు పే చేశారో వాళ్ళకి ఈ tidco ఇల్లు పూర్తి కాలేదు. పైగా వాళ్ళు బ్యాంకు నుంచి పొందిన రుణాలకు వాయిదాలు అయితే చెల్లిస్తున్నారు. కానీ ఈ కన్స్ట్రక్షన్ అయితే ఇంకా పూర్తి అవ్వలేదు. అంతేకాకుండా బ్యాంకులకు నెల నెల వాయిదాలు కూడా చెల్లిస్తున్నారు. వాళ్ళకు చాలా ఇబ్బందిగా మారింది. ఈ tidco ఇళ్ళని శరవేగంగా పూర్తి చేయాలని గవర్నమెంట్ అయితే నిర్ణయించింది. కాబట్టి tidco ఇల్లు అతి త్వరలోనే పూర్తి కాబోతున్నాయి. 2019కి ముందు ఏవైతే కన్స్ట్రక్షన్ ఆగిపోయాయో వాటన్నిటికీ శరవేగంగా పూర్తి చేయబోతున్నారు. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇక ఇళ్ల స్థలాలు లేని వాళ్ళ గురించండి. ఇళ్ల స్థలాలు లేని పేదలు ఎవరైతే ఉంటారో, తెల్ల RationCard కలిగి ఉంటారో వాళ్ళందరికీ త్వరలోనే మన ప్రభుత్వం ఇళ్ల స్థలాలను మంజూరు చేయబోతోంది. దీనికోసం అప్లికేషన్లను తీసుకోబోతోంది. ఆగస్టు చివరి వారానికల్లా ఈ అప్లికేషన్లు తీసుకుంటుంది మన ప్రభుత్వం. ఆన్లైన్ ద్వారా కానీ సచివాలయం ద్వారా కానీ ఈ అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో అయితే 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో అయితే 2 సెంట్లు స్థలాన్ని మంజూరు చేసి ఆ స్థలంలోనే ఇళ్లను నిర్మించి వాటికి సంబంధించిన పట్టాలను కూడా ప్రభుత్వం ఇవ్వబోతోంది. ఇదండి లేటెస్ట్ అప్డేటు. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.